హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Mummy's Kitchen. ఇవాళ స్పెషల్ రెసిపీ వచ్చేసి చేపల పులుసు ప్రిపేర్ చేస్తున్నానండి. ఏ చేపతో చేపల పులుసు చేసినా ఒకేలాగా కమ్మటి రుచితో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. పులుసుతో పాటుగా చేప ముక్క కూడా చాలా రుచిగా ఉంటుంది ఇలా చేస్తే. ఇక వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. రెసిపీలోకి వెళ్ళిపోదాము. ముందుగా నేను ఇక్కడ ఒక కేజీ వరకు చేప ముక్కల్ని తీసుకున్నాను. వీటిని ఉప్పు నిమ్మరసం వేసుకుని నీట్గా కడిగేసుకోవాలి. అప్పుడే నీచు వాసన రాకుండా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుందాము. టూ స్పూన్స్ వరకు ధనియాలు వేసుకుందాము. వన్ స్పూన్ జీలకర్ర వేసుకుందాము. అలాగే వన్ స్పూన్ వరకు మెంతులు వేసుకుందాము. వీటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ వచ్చేసి లో ఫ్లేమ్లో పెట్టుకుని వీటిని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇలా వన్ మినిట్ ఫ్రై చేసుకున్న తర్వాత చూసారు కదండి, చక్కగా వేగిపోయాయి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకున్న తర్వాత వన్ స్పూన్ వరకు ఆవాలు వేసుకుందాము. కొద్దిగా కరివేపాకు వేసుకుందాము. మీడియం సైజు ఉన్న నాలుగు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకుని వేసుకుందాము. ఇప్పుడు ఇందులోనే వన్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకుందాము. ఉల్లిపాయలు వేగేలోపు ఒక మిక్సీ జార్ తీసుకుని మీడియం సైజున్న ఒక ఉల్లిపాయ తీసుకుని కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే రెండు టమాటాలు కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు వీటిని చక్కగా గ్రైండ్ చేసుకుందాము. చూసారు కదా, చక్కగా గ్రైండ్ చేసేసుకున్నాము. ఇప్పుడు ఈ పేస్ట్ని పక్కకు పెట్టుకుందాము. ఉల్లిపాయలు కూడా వేగిపోయాయండి. ఇప్పుడు టమాటాలు వేసుకుందాము. మీడియం సైజున్న రెండు టమాటాలు కట్ చేసి వేసాను. టమాటా మెత్తపడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వన్ స్పూన్ వరకు బటర్ వేసుకుందాము. బటర్ వేయడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఇందులో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ టమాటా పేస్ట్ ఇందులో వేసేసుకుందాము. ఈ టమాటా ఉల్లిపాయ పేస్టు పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. వన్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయించుకున్న తర్వాత టూ స్పూన్స్ వరకు కారం వేసుకుందాము. మనం తినేదాన్ని బట్టి చేపల పులుసులో కారం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకుందాము. చింతపండు పులుపు కోసం నేను ఇక్కడ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు చింతపండు తీసుకున్నాను. మీరు తినే పులుపును బట్టి చింతపండు తీసుకోండి. చింతపండు పులుసుని ఇలా ముందుగానే తీసి పెట్టుకోవాలి. చూసారు కదండి, ఉల్లిపాయలు టమాటాలు చక్కగా వేగిపోయాయి. ఇప్పుడు మనం తీసుకున్న చింతపండు పులుసుని ఇందులో వేసేసుకుందాము. చింతపండు పులుసు వేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ వేసుకుందాము. వాటర్ వేసుకుని మిక్స్ చేసుకుందాము. ఇప్పుడు మనం నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న చేప ముక్కల్ని ఇందులో వేసేసుకుందామండి పులుసులో. ఇలా చేప ముక్కలు వేసేసుకున్న తర్వాత గరిటెతో ఒక్కసారి లైట్గా కలుపుకుని మూత పెట్టేసుకుని కుక్ చేసుకుందాము. ఈలోపు ఫ్రై చేసి పెట్టుకున్న ధనియాలు, జీలకర్ర, మెంతులు పొడి చేసుకుందామండి. చూసారు కదండి, చేపల పులుసు టెన్ మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత చక్కగా ఉడుకుతుంది. చేప ముక్కలు ఉడికిన తర్వాత గరిటె పెట్టి కలపకూడదండి. గరిటెతో కలిపితే ముక్కలు విడిపోతాయి. గరిటెతో కలపకుండా ఇలా కుదిపితే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులో పొడి చేసి పెట్టుకున్న మెంతులు, ధనియాల పొడి ఇందులో వేసేసుకుందాము. ఒక టూ స్పూన్స్ వరకు వేసుకుంటే సరిపోతుంది. వీటిని ఇలా పొడి చేసుకుని వేసుకోవడం వల్ల చేపల పులుసు మరింత టేస్ట్ వస్తుంది, అలాగే మంచి ఫ్లేవర్ వస్తుంది.
పొడవుగా కట్ చేసిన పచ్చిమిరపకాయలు ఆరు లేదా ఏడు వరకు వేసుకుందాము. కట్ చేసుకున్న కొత్తిమీర ఒక గుప్పెడు వేసుకుందామండి. చేపల పులుసులో ఎంత కొత్తిమీర వేస్తే అంత టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఒక వన్ మినిట్ వరకు చేపల పులుసుని చక్కగా ఉడికించుకుందాము. ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకుందాము. చూడండి, చేపల పులుసు చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. వేడివేడి అన్నంలో వేడివేడి చేపల పులుసు వేసుకుని తిన్నామంటే ఆ టేస్టే వేరండి. నేను చెప్పిన విధంగా ఈ చేపల పులుసు మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. రెసిపీ నచ్చితే కనుక Like అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని స్పెషల్ వీడియోస్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you for watching Mummy's Kitchen Telugu.